అక్షయ అనగా ఎప్పటికీ తగ్గని విలువ అని అర్థం. ఈ రోజున బంగారంతో పాటు అనేక ముఖ్యమైన వస్తువులు కొనడం శుభ ఫలితాలను అందిస్తాయని శాస్త్రాలు సూచిస్తున్నాయి. అక్షయ తృతీయ యొక్క విశిష్టత: ఈరోజు విష్ణువు, లక్ష్మీదేవి, కుబేరుని పూజించడం, బంగారం కొనడం, ఆస్తులు సంపాదించడం, కొత్త వ్యాపారం ప్రారంభించడం వంటి పవిత్ర కార్యాలుగా పరిగణించబడుతుంది. కుబేరుడు ఈ రోజున బ్రహ్మ, శివ ఆశీస్సులతో ధనాధిపతిగా మారాడని పురాణాలు చెబుతున్నాయి. ఇల్లు శుభ్రంగా, ప్రకాశంగా ఉంచాలి. లక్ష్మీదేవి పూజ చేసి దీపారాధన చేయాలి. లక్ష్మీ మంత్రాలు లేదా స్తోత్రాలను పఠించాలి. దానధర్మాలు చేసి సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఇవన్నీ కలిపి అక్షయ తృతీయను శుభ ఫలితాలతో నింపుతాయి. ఈరోజు కొనవలసిన శుభ వస్తువులు. ఈ రోజున ఇల్లు కొనుగోలు చేస్తే కుబేరుని ఆశీర్వాదంతో ఇంటికి శ్రేయస్సు చేకూరుతుందని నమ్ముతారు. వాహన కొనుగోలుకు కూడా ఈ రోజును శుభంగా భావిస్తారు. శుభ ముహూర్తం చూసుకుని వాహనం కొంటే అదృష్టం దక్కుతుందని విశ్వాసం. లక్ష్మీదేవిని ప్రతినిధించే వెండి నాణెం కొనడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. లక్ష్మీ తల్లి ముద్ర ఉన్న నాణెం అయితే మరింత శ్రేయస్కరం. సులభంగా అందుబాటులో ఉండే ఈ వస్తువు ధన సంపదకు చిహ్నంగా నిలుస్తుంది. దీన్ని బియ్యంతో నింపి ఇంట్లో ఉంచితే శుభ ఫలితాలు కలుగుతాయని చెబుతారు. అక్షయ తృతీయన కొత్త బట్టలు ధరించడం అదృష్టాన్ని ఆహ్వానించే సంకేతంగా భావిస్తారు. విద్యకు దేవత అయిన సరస్వతిని తలచేలా ఈ రోజున పుస్తకాలు కొనడం శ్రేయస్సుని పెంపొందిస్తుందని నమ్మకం. శుభప్రదమైన లోహాలైన రాగి, ఇత్తడి పాత్రలను ఈ రోజున కొనడం సౌభాగ్యానికి దారి తీస్తుందని పెద్దలు చెబుతారు. ఈరోజు ఏవి కొనకూడదు? కత్తి, బ్లేడ్, సూది, గొడ్డలి వంటి పదునైన వస్తువులను కొనడం శుభప్రదం కాదు. అలాగే ప్లాస్టిక్, అల్యూమినియం పాత్రలను కూడా నివారించాలి. స్టీల్ పాత్రల కొనుగోలుపై కొంతమంది అభ్యంతరం వ్యక్తం చేస్తారు.